Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ అండ్ టేస్టీగా bagara rice మన తెలంగాణ స్టైల్లో ఎలా చేయాలో తెలుసుకుందాం చూడండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు. ఇందులో మనం పొడుగ్గా కట్ చేసుకున్న ఒక నాలుగు మిర్చి అండ్ కొంచెం బగారాకు అండ్ కొద్దిగా బండ పువ్వు, అదే మనం బిర్యానీ ఆకు బిర్యానీ పువ్వు అంటాం అవి, అండ్ నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు అండ్ కొంచెం చిన్నదంటే చిన్నది దాల్చిన చెక్క, ఇవన్నీ వేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. నేనైతే రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి నేనైతే మూడు గ్లాసుల వరకు నీళ్ళు అయితే పోసుకున్నాను. మూడు గ్లాసులు లేదంటే మూడు గ్లాసుల సగం తీసుకున్నా ఏం కాదు, మనకు చాలా పొడి పొడిగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మనం రైస్ని అయితే ఇందులో మసలు బియ్యం మనకు వాటర్ అయితే మసిలిపోయినాక ఇందులో అయితే ఈ వాటర్లో అయితే మనం బియ్యం అయితే వేసుకోండి. చూడండి, బియ్యం వేసుకున్న తర్వాత మనకు మంచిగా ఉడికిందిగా చూడండి. మనకు ఇప్పుడు అన్ని వాటర్ ఇంకిపోయాక ఇప్పుడు మూత పెట్టుకుంటే మనకు మంచిగా ఉమ్మగిలుతుంది అండ్ చాలా పొడి పొడిగా అయితే వస్తుంది. చూడండి, ఇలా మూత పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, చాలా అంటే చాలా పొడి పొడిగా పుల్లలు పుల్లలుగా అండ్ సూపర్ స్మెల్తో గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్ బగారన్నం. ఈ బగారన్నం చూడండి, ఇలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకున్నట్టయితే ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనకు చికెన్లోకి కానీ లేదంటే మటన్లోకి కానీ ఇందులో లేకపోతే వెజ్ కర్రీస్లోకి కానీ ఇలా మీరు bagara rice చేసుకున్నారంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.